గ్లోబల్ డయాగ్నోస్టిక్స్ చైర్మన్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో గోరంట్ల అన్నపూర్ణ నగర్ గ్లోబల్ ఫార్మసీ మరియు హెల్త్ చెకప్ ను ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు, ఆనం సంజీవరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం సందర్భంగా లక్ష్మణ్ మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా గ్లోబల్ డయాగ్నోస్టిక్స్ నడిపిస్తున్నామని అన్నారు. గ్లోబల్ ఫార్మసీని ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. ఇక్కడ అన్ని వ్యాధులకు సంబంధించిన మెడిసిన్స్ దొరుకుతాయని చెప్పారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్స్ ప్రజలకు అందజేస్తున్నామని అన్నారు. అంతేకాకుండా ఇక్కడ రక్త పరీక్షలు మరియు హెల్త్ చెకప్ చేయబడతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆళ్ల వెంకటేశ్వర్లు, ఆనం సంజీవరెడ్డి, గ్లోబల్ డయాగ్నోస్టిక్స్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు తిరగండి సార్, లక్ష్మణ్ గారు అట్లా వెళ్ళండి. ఆ, అట్లా ఉండండి. ఆ, ఇప్పుడు మీరు కూడా నిలబడండి మేడం. Ready sir?
కొంచెం వెనక జరుగుతుంది, కొద్దిగా బ్యాక్ ఉండండి. మేము కొంచెం దగ్గరికి రా. ఏ కెమెరా
అలా దగ్గరికి ఉండండి సార్ కొంచెం. ఈ కెమెరా చూడరా. రెడీ?
Lab and extension section district
Lakshman గారు.
డయాగ్నోస్టిక్స్, ఫార్మసీ వాటిల్లో మంచి అనుభవం ఉన్నటువంటి లక్ష్మణ్ గారు ఈరోజు ఈ ఈ ప్రాంతంలో గోరంట్ల అన్నపూర్ణ నగర్ ప్రాంతంలో ఈ ఫార్మసీ అనేది ప్రారంభించడం జరిగింది. తన యొక్క అనుభవం, నిబద్ధతతోటి ఈ రంగంలో కూడా గతంలో డయాగ్నోస్టిక్స్లో మంచి పేరుగాంచారు. అదేవిధంగా ఫార్మసీ రంగంలో కూడా ఈ ఒక్క ఇదే కాకుండా ఒక చైన్ ఆఫ్ షాప్స్ భవిష్యత్తులో ఈ విధంగా వస్తాయని చెప్పేసి ఆశిస్తూ వారు ఈ ఈ రంగంలో విజయం సాధించ సాధిస్తారని ఆకాంక్షిస్తారు.
వెంకటలక్ష్మి అండి. నేను ఈ యొక్క ఫీల్డ్కి వచ్చి నాకు ఇరవై ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. రెండు వేల ఐదులో నేను గుంటూరు వచ్చాను. ఆ రెండు వేల పద్నాలుగులో గ్లోబల్ డయాగ్నోస్టిక్స్ అనే సంస్థని స్థాపించి దిగ్విజయంగా మన ల్యాబ్ కూడా N A B L certified lab and government project, corporate project కూడా చేస్తూ కొత్తగా ఇప్పుడు మెడికల్ ఫీల్డ్ లో కూడా మెడికల్ షాప్ కూడా స్టార్ట్ చేశాము. మన దగ్గర అన్ని రకాల బ్రాండ్స్ అండి.
Diabetic and sugar and B P, cancer సంబంధించిన మెడిసిన్ కూడా మన దగ్గర అన్ని రకాల బ్రాండెడ్ మందులు మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉంచాము.
మా మిత్రుడు లక్ష్మణ్, గ్లోబల్ ల్యాబ్ లక్ష్మణ్ అంటే లక్ష్మణ్ అంటే తెలియదు, గ్లోబల్ ల్యాబ్ లక్ష్మణ్ అంటేనే అందరికీ సుపరిచితుడు. గత ఇరవై సంవత్సరాల నుంచి డయాగ్నోస్టిక్ సెంటర్లో మంచి ఉద్దండుడిగా ఉన్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి కూడా మెడికల్కి రావడం జరిగింది. ఐజిఎంలో కూడా ఆల్రెడీ మెడికల్ షాపు అక్కడ పాలిక్లినిక్ లాగా రన్ చేస్తూ ఎక్స్పెక్షన్ చేస్తూ ఇందాక సార్ చెప్పినట్టు అభివృద్ధి చెందుతూ కూడా బ్రాంచెస్గా పెట్టాలన్న ఉద్దేశంతో ఇక్కడ కూడా దీన్ని కూడా ఒక కార్పొరేట్ సెక్టార్గా నేమ్ క్రియేట్ చేసి అది మార్కెటింగ్లో అంటే అన్ని షాప్స్ అంటే ఫ్యూచర్లో ఏంటంటే నెంబర్ ఆఫ్ షాప్సెస్గా బ్రాంచెస్గా పెట్టే ఉద్దేశంతో ఈ షాపును ఇన్ని రోజులు కూడా లేకపోతే యాక్చువల్గా సిక్స్ మంత్స్ బ్యాక్ ఓపెన్ చేయాల్సిన అతను కూడా దీనికోసం ఆపడం జరిగింది. మంచి పద్ధతి అయిన మనిషి, ప్లస్ మా గుంటూరు జిల్లా ల్యాబ్ అండ్ టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సర్వీసుల్లో కూడా మాకు కొన్ని అన్ని రకాల కూడా పద్ధతిగాను ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ కూడా పలకరిస్తూ చక్కగా మంచితనంగా ఉండే లక్ష్మణు ఈ విధంగా చేస్తున్నాడు కాబట్టి అందరం కూడా సంతోషంగా అతనికి ఓపెనింగ్ కి సహకరించి అందరూ కూడా దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ మా హృదయపూర్వకంగా మా గుంటూరు జిల్లా lab and x-ray owners association తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ప్రాంతంలో ఉన్నటువంటి అన్నపూర్ణ నగర్లో మరి ఈ ప్రాంతం అంతా శరవేగంగా అభివృద్ధి చెందుతుండటంలో ముఖ్యంగా గుంటూరు నగరంతో పాటు అనేక ప్రాంతాలంతా కూడా ఇక్కడ డెవలప్ అవుతున్న కాలంలో ఇక్కడ గ్లోబల్ వారు లక్ష్మణ్ గారు ఇక్కడ ల్యాబ్తో పాటు మరియు మెడికల్ షాప్ను ఓపెన్ చేయటం ఈ ప్రాంత వాసిగా ఇక్కడ ప్రజలకు కూడా చాలా ఉపయోగపడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ఈ ఏదైతే మెడికల్ షాప్ సంబంధించి అనేకమైన మెడిసిన్స్ ఉన్నాయో ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి సరసమైన ధరలకు ఇచ్చుకుంటూ ఈ ప్రాంతంలో ఉండే నివసించే ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి లక్ష్మణ్ గారిని ఈ ప్రాంతవాసిగా నేను కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో గ్లోబల్ సంబంధించి అనేక ల్యాబులు కానీ అనేక మెడికల్ షాపులు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాల్సిందిగా నేను లక్ష్మణ్ గారిని కోరుకుంటూ ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా సరసమైన ధరలకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరి వారి వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.